హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 1300 స్క్వేర్ ఫీట్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ 1300 స్క్వేర్ ఫీట్ అనేది మనకి ఫస్ట్ అనేది సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 520 నుంచి 540 బస్తాలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో బస్తా ధర అనేది 280 నుంచి 400 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో బస్తా ధర అనేది మనం 350 రూపాయలు అనుకుంటే కనుక ఈ 520 బస్తాలకు గాను 1,82,000 రూపాయల వరకు మనకి సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూసుకున్నాం. స్టీల్ వచ్చేసి 5.3 నుంచి 5.5 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అది స్టీల్ అనేది మనకి బిల్డింగ్ డిజైన్ బట్టి కూడా మారే అవకాశం ఉన్నది కాబట్టి ఇది గమనించుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఒక్కో టన్ను ధర అనేది 55,000 నుంచి 78,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర మనం 65,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 5.3 టన్నులకు గాను మనకి 3,44,500 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 110 నుంచి 120 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 1900 నుంచి 2200 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇది మనకి హైదరాబాద్ రేటు కాబట్టి ఈ విధంగా వేయడం జరిగింది. యూనిట్ లెక్క లేదా టాటా లెక్క తీసుకుంటే కొంచెం అమౌంట్ అనేది తగ్గే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 2000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 110 టన్నులకు గాను 2,20,000 రూపాయల వరకు మనకి ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకున్న రోబో శాండ్ వచ్చేసి 50 నుంచి 55 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 50 టన్నులకు గాను 30,000 రూపాయల వరకు మనకి రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి 75 నుంచి 80 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 75 టన్నులకు గాను 48,750 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. మనకి 20 mm ప్లస్ 40 mm కూడా ఈ రేట్లు అయితే వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ అయితే సిమెంట్ బ్రిక్స్ చూసుకుందాం. ఈ 1300 స్క్వేర్ ఫీట్ కి మొత్తానికి గాను మనకి చుట్టూ 4 సైడ్లు బేస్మెంట్ కట్టనీకి 2200 నుంచి 2300 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. సిమెంట్ రాయి అయినా కానీ కొంచెం పెరిగే అవకాశం ఉన్నది. ఒక్కో రాయి ధర అనేది 14 రూపాయల నుంచి 22 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో రాయి ధర మనం 18 రూపాయలు అనుకుంటే కనుక ఈ 2200 రాళ్ళకు గాను 39,600 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 18,000 నుంచి 19,000 ఇటుకలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 12 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో ఇటుక ధర అనేది 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 18,000 ఇటుకలకు గాను 1,80,000 రూపాయల వరకు మనకి ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్లు అదేవిధంగా కిటికీలు చూసుకుందాం. ఈ 1300 స్క్వేర్ ఫీట్ అనేది ఒక 6 డోర్లు 6 కిటికీలు అయితే వేయడం చేయడం జరిగింది. దీనికి గాను మనకి దగ్గర దగ్గర 1,00,000 రూపాయల వరకు టోటల్ గా ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి టైల్స్ అయినా లేదా బాత్రూమ్ కి టైల్స్ అయినా కానీ అదేవిధంగా మెట్లు గ్రానైట్, కిచెన్ ప్లాట్ఫామ్ గ్రానైట్ మొత్తం కూడా మనకి సింపుల్ గా తెచ్చుకుంటే కనుక ఒక 75,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. ఏది బండల ఖర్చు అనేది 75,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్, ఎలక్ట్రికల్ మొత్తం టోటల్ గా చూసుకుంటే కనుక 1,69,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్ కి, హాల్ కి, పార్కింగ్ కి మొత్తం వచ్చేసి మనకి ఒక 81,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్ కి, సేఫ్టీ గ్రిల్ కి అనేది టోటల్ గా ఒక 52,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది, మెటీరియల్ కి ప్లస్ లేబర్ కి అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ కి, మెట్లకి రైలింగ్ అయినా కానీ, అయితే ఎలివేషన్ గ్లాస్ కి కొంచెం డిజైన్ కి ఏదైనా వచ్చినా కానీ, లేదా మనకి మెయిన్ డోర్ పక్కన గ్లాస్ కి అయినా కానీ ఒక 32,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది లేబర్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్ total గా వచ్చేసి 1,56,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్. మొత్తం చూసుకుంటే కనుక 17,10,350 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, అదేవిధంగా సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 1300 స్క్వేర్ ఫీట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక స్క్వేర్ ఫీట్ అనేది కొంచెం ఏరియా పెద్దగా ఉంది కాబట్టి 320 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్ వచ్చేసి మనకి సెంటరింగ్ కి, అదేవిధంగా రాడ్ బెండింగ్ కి, మేస్త్రికి అనేది 4,16,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు చేయడానికి, మట్టి లెవెలింగ్ కి జేసీబీ ఖర్చు అయినా కానీ, లేదా మనకి మట్టి ఫిల్ చేయడానికి మొత్తం టోటల్ గా వచ్చేసి ఒక 50,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది ఒక 45,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. టోటల్ వర్క్ అంతా మిల్లర్ కాస్ట్, అదేవిధంగా లేబర్ కాస్ట్ అనేది వస్తుందన్నమాట ఈ అమౌంట్ లోనే. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ అనేది ఒక 39,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇది వచ్చేసి మనకి డోర్ చేసిన కాడి నుంచి మనకి ఫైనల్ ఫిట్టింగ్ వరకు ఈ అమౌంట్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్, ప్లంబింగ్ అనేది టోటల్ గా మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనేది ఒక 58,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి, అదేవిధంగా బాత్రూమ్ టైల్స్ చేయడానికి మొత్తం టోటల్ గా వచ్చేసి ఒక 80,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్. మొత్తం చూసుకుంటే కనుక 6,88,500 రూపాయల వరకు లేబర్ కాస్ట్ అవుతుంది. అదేవిధంగా మనం ఇందాక చెప్పిన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 17,10,350 రూపాయలు. టోటల్ కాస్ట్ చూసుకుంటే కనుక మనకు వచ్చేసి 23,98,850 రూపాయల వరకు అవుతుంది. ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ, లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,39,865 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ చూసుకుంటే కనుక మనకు వచ్చేసి 26,38,735 రూపాయల వరకు మనకి టోటల్ బిల్డింగ్ కాస్ట్ అవుతుంది. ఇది మీరు గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా, లేదా మీరు G+1 construction చేసుకున్నా కానీ కొంచెం అమౌంట్ అనేది తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.